యా దేవి సర్వభూతేషు. దేవి మహాత్మ్యం నిండిన నవరాత్రుల్లో మూడు మహత్తరమైన దినాలు అపారమైన శక్తి, భక్తి, విజయానికి చిహ్నాలు. అవే దుర్గాష్టమి, మహానవమి మరియు విజయదశమి. ఇవే ఇప్పుడు మనం తెలుసుకుందాం. దుర్గాష్టమి ఆశ్వయుజ శుక్లాష్టమి రోజున దుర్గాదేవిని ఘనంగా ఆరాధిస్తారు. దుర్గా అంటే దుఃఖం, దారిద్ర్యం, దుర్వ్యసనం, దుర్భిక్షం వంటి అన్ని కష్టాలను తొలగించేది. గా అంటే నాశనం చేసేది. అందుకే దుర్గాదేవి అనగా దుర్గతులను నాశనం చేసి భక్తులకు రక్షణనిచ్చేది. ఈరోజు దుమ్ బీజాక్షరంతో దుర్గా సహస్రనామ పారాయణం చేస్తే చెడు శక్తులు దూరమవుతాయి, శుభం కలుగుతుంది. దుర్గాష్టమి మంగళవారం వస్తే మరింత శుభప్రదమని శాస్త్రాలు చెబుతున్నాయి. మహానవమి నవరాత్రులలో 9వ రోజు. ఈరోజు మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. భక్తిభరితంగా చేసిన పూజతో అన్ని కార్యాలు విజయవంతమవుతాయని నమ్మకం. కొన్ని ప్రాంతాల్లో ఆయుధ పూజ చేస్తారు. విజయవాడలో కనకదుర్గమ్మను మహిషాసుర మర్దినుగా పూజించి పంచదార పొంగలి నైవేద్యం సమర్పిస్తారు. నవరాత్రుల ఆఖరి దినం కావడంతో హవన, కన్యాపూజ, అన్నదానం చేస్తారు. విజయదశమి ఈరోజు విజయం యొక్క ప్రతీక. అమృతమథనం సమయంలో వచ్చిన అమృతానికి విజయ అనే చిహ్నంగా ఈ తిథికి విజయదశమి అని పేరు వచ్చింది. ఈరోజు శుభతిథి, వారబలం, నక్షత్రబలం వంటి వాటిని చూడకుండా ఏ పనిని మొదలుపెట్టినా అవశ్యం విజయం సిద్ధిస్తుంది. శమీపూజ ఈరోజు ముఖ్యమైనది. పాండవులు అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను జమ్మి చెట్టు, శమీవృక్షం వద్ద దాచారు. తర్వాత అజ్ఞాతవాసం ముగిసినప్పుడు అదే చెట్టును పూజించి ఆయుధాలను తిరిగి ధరించి కౌరవులపై విజయాన్ని సాధించారు. అలాగే శ్రీరాముడు కూడా ఈ రోజున అపరాజితాదేవిని ఆరాధించి రావణ సంహారంలో విజయం పొందాడు. జమ్మి చెట్టు వద్ద పూజించే సమయంలో ఈ శ్లోకం జపిస్తారు. శమీ శమయతే పాపం శమీ సశత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. భక్తులు తమ కోరికలను చీటీల్లో వ్రాసి చెట్టుకు కట్టడం కూడా ఒక పవిత్ర ఆచారం. దుర్గాష్టమి చెడుపై రక్షణకు, మహానవమి కార్యసిద్ధికి, విజయదశమి శాశ్వత విజయానికి ప్రతీకలు. ఈ మూడు పర్వదినాల్లో భక్తితో పూజిస్తే ధనం, జ్ఞానం, విజయాలు మన జీవితాన్ని నింపుతాయి.
దేవీ కటాక్షం ఎల్లప్పుడూ మనందరిపై ఉండాలి. జయ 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 దేవి, జయ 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 దుర్గమ్మ.
సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.